Hi friends, welcome to my channel. రమ్య ద్వారా జోష్నా చేసిన కుట్రని తెలుసుకొని జోష్నా చెంప పగలగొట్టి దీపని క్షమాపణ అడిగిన సుమిత్ర ట్విస్ట్ అదిరింది. నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను కూడా నా భర్తతో పాటు ఇక్కడే పనిచేస్తాను. నా భర్త చేసే పనిలో నేను కూడా పాలు పంచుకుంటాను. ఆయన సంవత్సరం లోపు తీర్చే అప్పుని నేను కూడా చెయ్యి వేసి ఆరు నెలల్లోనే ఇద్దరం కూడా పనిచేసి తీరుస్తాము అంటూ దీప అయితే చెప్పుకుంటూ వస్తుంది. అప్పుడే ఇక జోష్న అయితే, నువ్వు ఇక్కడికి రావడం మాత్రం నాకు మంచిదే, నీకు ఏదో తెలియనట్టు ఉన్నావు, కానీ అసలు ఇక్కడికి వస్తే నువ్వు నేను నా బావతో క్లోజ్గా ఉండడం, బావతో నేను చేసే పనులు చూసి నువ్వు ఏడుస్తూ ఉంటే అది చూసి నేను సంతోషపడతాను అని అనుకుంటూ ఉంటుంది జోష్న అయితే. జోష్న ఏమో అలా ఊహించుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక కార్తీక్ అయితే దీపని బయటికి తీసుకువచ్చి, ఏంటి దీప, నువ్వెందుకు ఇక్కడ పని చేస్తానంటున్నావు? నేనేదో ఇక్కడే ఉండి నిన్ను ఈ ఇంటికి దగ్గర చేయాలనుకుంటుంటే నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. కార్తీక్ బాబు, నా వాళ్ళ దగ్గరే ఉండాలని నాకు అనిపిస్తుంది. నేను దగ్గరుంటేనే కదా నేనే తప్పు చెయ్యలేదని వీళ్ళకి కూడా అర్థమవుతుంది. అందుకనే వచ్చాను కార్తీక్ బాబు అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక దీపలో వచ్చిన మార్పుని చూసి కార్తీక్ అయితే చాలా ఆనందపడుతూ ఉంటాడు. నీలో మార్పుని కోరుకున్నాను, కానీ ఇంతలా మార్పు వస్తుందని అసలు అనుకోలేదు దీప. నువ్వు ఆవేశంతో ఎక్కడ నిజాలు బయట పెట్టేస్తావో అని నేను చాలా కంగారు పడిపోయాను. కానీ చాలా తెలివిగా నువ్వు ప్రవర్తించావు. చాలా సంతోషంగా ఉంది. మన ఇద్దరం కలిసి ఆ పారుకి జోష్నాకి దిమ్మ తిరిగే షాకులు ఇవ్వాలి, వాళ్ళకి చుక్కలు చూపించాలి. జోష్నా ఇక్కడ నువ్వుంటే తను నన్ను పెట్టే బాధల్ని చూసి నువ్వు బాధపడుతూ ఓర్చుకోలేక ఏడుస్తావుని, నిన్ను నువ్వు ఏడవడం చూసి ఆనందపడొచ్చని ఒకవేళ జోష్న అనుకుని ఉండొచ్చు. అందుకనే జోష్న కూడా నువ్వు ఇక్కడికి ఉండడానికి ఒప్పుకొని ఉండొచ్చు. కానీ జోష్నాకి తెలియదు కదా నిజాలన్నీ మనకి తెలిసిపోయాయని అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. తర్వాత ఇక కార్తీక్ దీప ఇద్దరు కూడా కలిసి ఇంట్లో అయితే పనిచేస్తూ ఉంటారు. అప్పుడు ఇక దీప అయితే అందరికీ కాఫీ తీసుకొని వస్తుంది. అలా కాఫీ తీసుకొని వచ్చినప్పుడు అప్పుడే ఇక జోష్న అయితే అంటూ ఉంటుంది కార్తీక్తో, బావా ఈ ఫైల్ ఏంటో చూడు అని అడుగుతూ ఉంటుంది. ఇక ఆ ఫైల్ అయితే చూస్తూ ఉంటాడు కార్తీక్ అయితే దీప దగ్గర ఉన్న కాఫీ కప్పును తీసుకొని నాకివ్వు అని అంటూ ఉంటుంది జోష్న. అప్పుడే కార్తీక్ అయితే దీప దగ్గర ఉన్న కాఫీ కప్పుని తీసుకుని ఇక జోష్నాకిస్తూ ఆ కాఫీ కప్పుని కింద అయితే వదిలేస్తాడు. ఇక వదిలేయడంతో అదేంటి బావా, ఆ మాత్రం నీకు కళ్ళు కనిపించడం లేదా, కాఫీ కప్పుని ఎందుకు అలా నా మీద వంపేశావు అని అడుగుతూ ఉంటుంది జోష్న. అప్పుడే ఇక దీపకి చాలా కోపం వస్తుంది. ఇక కోపం వచ్చి తన కోపాన్ని అణుచుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక జోష్న అయితే నా ఒంటి మీద కాఫీ ఒలగబోసినందుకు నా డ్రెస్ మొత్తం కూడా నువ్వే క్లీన్ చేయాలి అని అనేసరికి అప్పుడే ఇక దీప అయితే అయ్యో ఎందుకు మేడం, నేను ఆయనలో సగం కాబట్టి ఆయన తప్పు చేసినందుకు నేను ఆ బాధ్యతను వహించి మీ డ్రెస్ని నేను క్లీన్ చేస్తానుగా అని అంటూ ఉంటుంది దీప అయితే. అప్పుడే ఇక దశరథ అయితే జోష్న నువ్వు వెళ్ళి ఆ డ్రెస్ చేంజ్ చేసుకునిరా అని అంటూ ఉంటాడు. అది కాదు డాడీ, వెళ్ళు నువ్వు ముందు అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే జోష్న కోపంగా ఇక గదిలోకైతే వెళ్తుంది. తర్వాత ఇక సుమిత్ర అయితే నేను గుడికి వెళ్ళొస్తానండి, ఇంట్లో ఏంటో నాకు ప్రశాంతంగా లేదు, బయట గుడికి వెళ్ళొస్తాను అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక సుమిత్ర అన్న మాటకి దశరథ అయితే సుమిత్ర ఇంట్లో నీకు ప్రశాంతంగా లేదా, ఎందుకు సుమిత్ర, నాకైతే ఇప్పుడే ఇల్లేంటో సందడి సందడిగా ఉన్నట్టు అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు దశరథ అయితే. దీప వచ్చిన తర్వాత ఇంటికి చూడు ఎంతటి కల వచ్చిందో, దీప వచ్చిన తర్వాతే కదా ఇల్లంతా కూడా సందడిగా అయ్యింది అని అంటూ ఎంతో నవ్వుతూ కనిపిస్తూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక దశరథ అలా ఉండడం చూసి సుమిత్ర అయితే అసలు ఏంటండి, ఏదో మీ కన్న కూతురు అత్తగారి ఇంటికాడి నుంచి సెలవులకి వచ్చినట్టు అంతలా ఆనందంగా ఫీల్ అయిపోతున్నారు. దీప మన శత్రువు, మన కూతురు జీవితాన్ని నాశనం చేయాలని చూసింది, తరువాత మీ ప్రాణాల్ని తీయాలని చూసింది. అలాంటి దాన్ని మీరు ఏదో కూతురుగా భావించుకుంటున్నట్టున్నారే అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడు ఇక దశరథ అయితే చూడు, నిజ నిజాలు తెలియకుండా మనం దీపం మీద నిందలు వెయ్యకూడదు కదా అని అంటూ ఉంటాడు దశరథ. నన్ను షూట్ చేసింది దీప కాదని, అసలు దీప టిగర్ నొక్కలేదని కోర్టు వాళ్ళు సాక్ష్యాలతో సహా నిరూపించారు. అయినా సరే నీకింకా దీప మీదే నన్ను షూట్ చేసిందని అనుమానంగా ఉంది. కానీ ఏదో ఒక రోజు నిజం బయటపడుతుంది. ఆ రోజు దీప ఏ తప్పు చేయలేదని తెలిస్తే ఏం చేస్తావు సుమిత్ర? నువ్వు అన్న మాటలు చేసిన అవమానం అంతా కూడా వెనక్కి తీసుకోగలవా అని అడుగుతూ ఉంటాడు దశరథ. ఒకవేళ దీప ఏ తప్పు చేయలేదని నాకు తెలిస్తే మాత్రం దీప కాళ్ళ మీద పడి క్షమాపణ అడగడానికి కూడా నేను మాత్రం మొహమాట పడను. కానీ తను తప్పు చేసింది, ఖచ్చితంగా తను తప్పు చేసే తీరింది అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. ఇక సుమిత్ర అన్న మాటకి అప్పుడే ఇక దశరథ అయితే, చూడు సుమిత్ర, ఎప్పుడూ కూడా ఒక్కోసారి మనం చూసేవన్నీ నిజాలు కాదు, వినేవన్నీ కూడా నిజాలు కాదు. ఒక ఒక్కోసారి మన కళ్ళు చెవులు కూడా మనల్ని మోసం చేస్తూ ఉంటాయి. మనం చూసేవన్నీ కూడా నిజాలు కాకుండా అవి అబద్ధాలు అయిన రోజు, అది మనకి తెలిసిన రోజు మనం చాలా బాధపడతాము. ఆ పశ్చాత్తాపం ఎంతగానో మనసుని చిదిమేస్తుంది అని చెప్తూ ఉంటాడు దశరథ. నేను గుడికి వెళ్ళొస్తానండి, మీరేంటి అసలు ఆ దీపని సపోర్ట్ చేస్తున్నారు, జోష్నాని ఏమో దూరం పెడుతున్నారు, నాకేం మీ పద్ధతి నచ్చలేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే గుడికి. సుమిత్ర గుడికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక దశరథ అయితే, నిజంగా రాముడు నా మేనల్లుడు, దీప అయితే నిజంగానే సీత, దీప లాంటి కూతురు నాకు పుట్టలేదని నేను బాధపడుతున్నాను సుమిత్ర అని అనుకుంటూ ఉంటాడు దశరథ అయితే. తర్వాత సుమిత్ర గుడికైతే వెళ్తుంది. గుడికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక గుళ్ళో సుమిత్ర అయితే పంతులు గారితో చెప్తూ ఉంటుంది, మా ఆయన గారి పేరు మీద అర్చన చేయించండి అంటూ దశరథ పేరునైతే చెప్తుంది. అప్పుడే అక్కడికి ఒక సోదామ అయితే వస్తుంది. వచ్చిన తర్వాత, ఏంటే తల్లి మనసులో అంత కలతని పెట్టుకొని దేవుణ్ణి ఏ కోరిక కోరుకుంటున్నావు? నీ భర్త గురించి అడుగుతున్నావా, లేకపోతే నీ బిడ్డ కాని బిడ్డ గురించి అడుగుతున్నావా అని అంటూ ఉంటుంది సోదమ్మ. అప్పుడు ఆ మాట విని ఒక్కసారే సుమిత్ర షాక్ అయిపోతూ, బిడ్డ కాని బిడ్డ ఏంటమ్మా అని అంటూ ఉంటుంది సుమిత్ర. త్వరలోనే నీ కన్న కూతురు గురించి కొన్ని నిజాలు నీకు తెలియబోతున్నాయి. ఆ తర్వాత నువ్వు తీసుకునే నిర్ణయం చాలా కఠినంగా ఉండబోతుంది. నీ మనసుకు నచ్చకపోయినా నువ్వు ఆ నిర్ణయం తీసుకునే పరిస్థితి అయితే వస్తుంది అని అంటూ సోదామ అయితే చెప్పేసి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇక సోదమ్మ చెప్పిన మాటలు విని అసలు ఏం జరగబోతుంది, అసలు ఏం జరగబోతుందో ఏమీ కూడా అర్థం కావడం లేదే అని అనుకుంటూ ఉంటుంది సుమిత్ర. అలా సుమిత్ర ముందుకి వస్తూ ఉండగా సుమిత్రకి రమ్య అయితే ఎదురు పడుతుంది. అప్పుడే ఇక గుడి దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉన్న రమ్య దగ్గరికి సుమిత్ర అయితే వెళ్తుంది. ఏయ్, నువ్వు రమ్యావి కదా, ఆ రోజు దీపదే కూడా వచ్చి గౌతమ్ నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి అని అబద్ధం చెప్పాలనుకున్నావు కదా అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక రమ్య అయితే సుమిత్రని గుర్తుపడుతుంది. మీరా అమ్మగారు, నేను ఆ రోజు చెప్పాలనుకున్నది నిజమే అమ్మా అని అంటూ ఉంటే, ఇక చాలు, ఆ దీప నీ చేత నాటకం ఆడిచ్చిందంతా కూడా చాలు, ఇప్పుడు అర్థమైపోయింది మాకు. మేము ఇంకా ఎన్నిసార్లు దీప ఉచ్చులో పడతామనుకున్నాము, అస్సలు కూడా ఈసారి దీప మా జీవితంలో ఎటువంటి అల్లకల్లోలను సృష్టించాలనుకున్నా ఇక తన వల్ల కాదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని రమ్య అయితే అంటూ ఉంటుంది, చూడమ్మా, దీపక్క విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను. నా స్వార్థాన్ని నేను ఆలోచించుకొని దీపక్క లాంటి ఒక మంచి వ్యక్తికి నేను అన్యాయం చేశాను. ఒక ఆడపిల్ల జీవితం పాడు కాకూడదని, ఒక ఆడపిల్ల జీవితం నాశనం కాకూడదని దీపక్క తనని ఎన్ని మాటలు అంటున్నా కూడా ఏమాత్రం కోపం తెచ్చుకోకుండా నా గురించి పోరాడదామనుకుంది. కానీ ఆశలు నిరాశగానే మిగిలిపోయాయి అని అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది రమ్య అయితే. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మరొక కొత్త నాటకం మొదలుపెట్టావా అని అడుగుతూ ఉంటే, కొత్త నాటకం కాదమ్మా, నా పేరు రమ్య, నేను గౌతమ్ వాళ్ళ ఇంట్లో పని మనిషిగా పనిచేసేదాన్ని. మాది బస్తీలో ఉన్న ఒక చిన్న ఇల్లు. బస్తీలో నేను, మా నాన్న, మా అమ్మ మాత్రమే ఉంటాము, ఇంకెవ్వరూ లేరు మాకు. మా అమ్మ నాన్న నన్ను ఎంతో అల్లారు ముద్దుగా పెంచారు. కానీ పేదరికంలో పుట్టిన నేను చివరికి పనికి వెళ్ళక తప్పలేదు. మా అమ్మ పని చెయ్యలేకపోతూ ఉంటే కుటుంబాన్ని పోషించడానికి నేను గౌతమ్ వాళ్ళ ఇంట్లో పని మనిషిగా జాయిన్ అయ్యాను. అలా పని మనిషిగా ఉన్న నన్ను పెళ్లి చేసుకుంటానని మాయ మాటలు చెప్పి, ప్రేమ మాటలు చెప్పి నన్ను లోదీసుకున్నాడు. తన సొంతం చేసుకొని తీరా నన్ను గర్భవతిని చేసి ప్రెగ్నెంట్ వచ్చాక ఆ ప్రెగ్నెంట్ని తీయించుకో, లేకపోతే నీ కుటుంబాన్ని మొత్తాన్ని చంపేస్తానని నన్ను బెదిరించాడు. వేరే దిక్కు లేక పేదరికంలో పుట్టిన మేము దీపక్క వచ్చి న్యాయం చేస్తాను, పది మందిలోకి ఇతన్ని ఈడ్చి న్యాయం జరిగేలా చేస్తాను అని అసలు తను కాని సమస్యని ఒక ఆడపిల్లకి అన్యాయం జరగడం చూడలేక, చూసి తట్టుకోలేక దీపక్క నాకు న్యాయం చెయ్యాలనుకుంది. కానీ దీపక్కని కూడా వాడు ఎదిరించాడు. ఇక దీపక్ ఏమీ చెయ్యలేక నా తల్లిదండ్రులు కూడా మా మానాన్న మమ్మల్ని బ్రతకనివ్వు అని అనడంతో ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి దీపక్క వెళ్ళిపోయింది. తరువాత ఇక మీ కూతురు జీవితం గౌతమ్ చేతిలో అన్యాయం అవ్వకూడదని, నాలాంటి జీవితము మళ్ళీ మీ కూతురికి రాకూడదని వెంటనే నిశ్చితార్థాన్ని ఆపింది దీపక్ అయితే. కానీ తరువాత నాకు చెప్పి మీరు సాక్ష్యాలు తీసుకురమ్మన్నారని నన్ను సాక్ష్యం చెప్పడానికి తీసుకొచ్చింది. ఇంతలో మా బస్తీకి చెందిన సత్తిపండు అనే అతను నా భర్తగా అక్కడికి వచ్చి నాటకమాడాడు. ఆ రోజు నా భర్తనంటూ వచ్చినవాడు నా భర్త కాదమ్మా, నా బిడ్డ మీద ఒట్టేసి చెప్తున్నాను, వాడు నా భర్త కాదు, నాటకం ఆడడానికి వచ్చినవాడు అని అనంగాల్ని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర. అసలు అప్పటికప్పుడు నీ భర్తగా నటించాల్సిన అవసరం అతనికి ఏమొచ్చింది? నువ్వు చెప్పేదంతా నిజమని నేను ఎలా అనుకోవాలి అని అంటూ ఉంటుంది సుమిత్ర. వాడు చాలా గజ దొంగమ్మ, ఏ నాటకమైనా వేస్తాడు, డబ్బు కోసం ఎటువంటి గడ్డైనా తింటాడు. అలాంటి వాడు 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 మీ అమ్మాయి జోష్నా డబ్బులు ఇచ్చి నా గురించి నేను నిజాన్ని బయట పెట్టకుండా ఆ సత్తిపండుని పంపించి తనే ఈ నాటకం ఆడించింది. ఈ విషయం నాకు ఆ సత్తిపండుగాడు మీ అమ్మాయితో ఫోన్లో మాట్లాడేటప్పుడు నేను విన్నానమ్మా. వినడమే కాదు, ఇదిగోండి మీకు ఆ వాయిస్ కూడా వినిపిస్తాను అని వీడియో తీశానని చెప్పి వీడియో అయితే తీసి చూపిస్తూ ఉంటుంది రమ్య సుమిత్రకి. అప్పుడే ఇక ఆ వీడియోలో జోష్నా మాటలు విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. విన్నారు కదమ్మా, దీపక్క జోష్నా జీవితాన్ని కాపాడాలని అనుకుంది తప్ప జోష్నా జీవితాన్ని నాశనం చేయాలని ఎప్పుడూ కూడా తను అనుకోలేదు. తను ఎప్పుడూ కూడా ఒకరి జీవితం నాశనం అవ్వాలని కోరుకోలేదు. ఇంకా నా జీవితాన్ని నిలబెట్టాలి, ఇంకో ఆడపిల్ల నీకులాగా మోసపోకూడదని నన్ను ప్రాధేయపడి బ్రతిమలాడి మరీ తీసుకొచ్చిందమ్మా. కానీ ఆఖరి నిమిషంలో వాడు మీ అమ్మా నాన్న నా దగ్గర ఉన్నారని నన్ను బెదిరించి నోటి వెంట ఏమీ మాట్లాడకుండా చేసేశాడు అని రమ్య అయితే జరిగిందంతా చెప్తుంది. నేను చేసిన తప్పుకి ఆ దేవుడు నాకు వేసిన శిక్ష నా బిడ్డని నేను కోల్పోవడం, నా తండ్రిని నేను కోల్పోవడం. ఆ రోజు నుంచి నా జీవితంలో ఎన్నో కష్టాలు వస్తూనే ఉన్నాయి. దీపక్క అండగా నిలిచిన రోజు మా ఇల్లు ఎంతో సంతోషంగా ఉంది. కానీ దీపక్కని నేనే వెళ్ళిపోమని చెప్పడంతో దీపక్క వెళ్ళిపోయిన తర్వాత నా జీవితంలో నుంచి అంతా కూడా చీకటే అలుముకుంది. నాకు న్యాయం చేసేవాళ్ళు నా అన్నవాళ్ళు ఎవ్వరూ లేరు అని అంటూ రమ్య అయితే గౌతమ్ చెడ్డవాడని, తనకి అమ్మాయిలతో తిరిగే అలవాటు ఉందని మొత్తాన్ని కూడా నిజాన్ని బయట పెడుతుంది. అలా నిజాన్ని బయట పెట్టిన తర్వాత అదంతా విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే సుమిత్రకి దశరథ అన్న మాటలు అయితే గుర్తుకొస్తూ ఉంటాయి. చేసిన తప్పుని తెలుసుకొని దీప ఏ తప్పు చేయలేదని తెలుసుకున్నాక నువ్వు పశ్చాత్తాపంతో కుమిలిపోతావా లేదా అని దశరథ మాట్లాడిన మాటలు అన్నీ కూడా గుర్తు చేసుకొని, నిజంగా మీరు చాలా గొప్పవారండి, దీపని బాగా అర్థం చేసుకున్నారు. దీప మన కూతురు విషయంలో తప్పు చేసిందని జోష్న జీవితాన్ని నాశనం చేయబోయిందని అన్నీ తెలిసి ఇదంతా చేసిందని దీపని నోటికొచ్చినట్లు మాట్లాడాను. ఆ రోజు దీపకి నిద్ర లేకుండా విశ్రాంతి లేకుండా చేశాను. కానీ ఆయన అన్నట్టుగానే ఇప్పుడు దీప ఏ తప్పు చేయలేదని నిరూపణ అయ్యింది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఇప్పుడు ఏం చేసి దీపని నేను క్షమాపణ అడగాలి? క్షమాపణ అడిగే అర్హతని కూడా నేను కోల్పోయినట్టున్నాను అని సుమిత్ర అయితే చాలా బాధపడుతూ ఇక ఇంటికైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక సుమిత్రని చూడంగానే అడుగుతూ ఉంటుంది దీప, అమ్మా ఈరోజు ఏం వంట చేయమంటారు అని అడుగుతూ ఉంటే ఫ్రిడ్జ్లో ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలతో వంట చేసేసాయి అని చెప్పారు. ఇక చెప్పడంతో దీపకి చెప్పడంతో సుమిత్ర దీప సంతోషపడుతూ వంటగదిలోకి వెళ్ళి వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక దశరథ అయితే బయటికి వస్తూ ఉంటాడు. దశరథ బయటికి వస్తూ ఉన్నప్పుడు సుమిత్ర గుడి నుంచి వచ్చేసావా అని సుమిత్రని చూసి అడుగుతాడు. అప్పుడే ఇక సుమిత్ర అయితే వచ్చేసానండి అని అంటూ ఉంటుంది సుమిత్ర. అదేంటి సుమిత్ర అలా ఉన్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు దశరథ అయితే. మీరు చెప్పింది నిజమైందండి, నేను దీప విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను. దీప మన కూతురు జీవితాన్ని నిలబెట్టాలనుకుంది, కానీ మనం అపార్థం చేసుకొని దీపని నోటికొచ్చినట్లు మాట్లాడి వేరు చేసి దీపని ఎంతో మానసికంగా బాధ పెట్టాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఏమైంది సుమిత్ర, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? జోష్న విషయంలో దీప తప్పు చేయలేదని నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటే,
నేను గుడికి వెళ్ళొచ్చానండి. గుడిలో నాకు రమ్య కనిపించింది. రమ్య అంటే ఎవరో కాదు, తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి గౌతమే అని దీప సాక్ష్యానికి తీసుకువచ్చిన రమ్య అని అనగానే, అవునా, ఏం చెప్పింది తను అని అడుగుతూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక జరిగిందంతా కూడా చెప్పడంతో ఇక దశరథ అంటూ ఉంటాడు, నేను చెప్పాను కదా ఆ గౌతమ్ గురించి మనం ఏమీ తెలియకుండానే ఈ పెళ్లి ఫిక్స్ చేసేసాము. కానీ దీప జోష్న తనని ఎన్ని మాటలన్నా ఎంత అవమానించినా జోష్న జీవితం బాగుపడాలని ఇక దీప జోష్నాకి అండగా నిలబడింది. అలాంటి దీపని నోటికొచ్చినట్లు మాట్లాడి తనని అవమానించి పంపించేశాము. ఇప్పటికీ కూడా దీపని పట్ల మనం అలాగే ప్రవర్తిస్తున్నాము. రమ్య గౌతమ్ చెడ్డవాడని, తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి గౌతమేనని ఖచ్చితంగా చెప్పేసింది. కానీ ఇప్పుడు తను ప్రెగ్నెంట్ కాదు, తను ప్రెగ్నెంట్ని పోగొట్టుకుని చాలా కుమిలిపోతుంది. ఎందుకంటే దీప విషయంలో తను చేసిన తప్పుకి తను పశ్చాత్తాపం పడుతుంది అని చెప్తూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక అది విని దశరథ అంటూ ఉంటాడు, చూసావా సుమిత్ర, చూసావా, దీప తప్పు చేయదని నా మనసు ఎప్పుడో చెప్పింది, కానీ మీరెవ్వరూ కూడా అది నమ్మలేదు. దీప నన్ను షూట్ చేయబోయిందన్న మాట కూడా అబద్ధమే సుమిత్ర. ఎవరో పగడ్బందీగా కావాలనే మన శత్రువులు ఇదంతా కూడా చేశారు, అదేంటో కనిపెట్టాలి అని అంటూ ఉంటే ఇంతలో ఇక అక్కడికి వస్తుంది జోష్న అయితే. ఇక జోష్న వచ్చి అంటూ ఉంటుంది, డాడీ మమ్మీ ఏంటి ఇద్దరూ అలా సైలెంట్గా ఉన్నారు, ఏమైంది అని అడుగుతూ ఉంటుంది జోష్న. అప్పుడే ఇక జోష్నాని చూసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది దీప అయితే. ఇక కోపంతో రగిలిపోతూ దీప జోష్నాని చంప పగలగొట్టినట్టు అంతా కూడా ఊహించుకుంటుంది. జోష్నాని చంప పగలగొట్టి తనకి బుద్ధి చెప్పినట్టు. అప్పుడే ఇక దశరథ అయితే చెప్పొద్దని ఏమీ అనొద్దని తల ఊపుతాడు. జోష్న అక్కడి నుంచి ఇక పార్టీకని చెప్పి వచ్చేస్తుంది. ఏంటండి ఎందుకు నన్ను చెప్పొద్దని జోష్నాని నిలదొయ్యొద్దని ఆపారు అని అనగానే, చూడు ఇప్పుడు మనం జోష్నాని నిలదీస్తే దీపని మళ్ళీ ఏదోటి అంటుంది, పెద్ద గొడవ చేస్తుంది. ఇప్పుడు అదంతా అవసరమా? అవసరం లేదు కదా. అందుకనే దీప తప్పు చేయలేదని నీకు నాకు తెలిసింది కాబట్టి, దీప ఇక్కడే ఉంటుంది కాబట్టి దీపని ఎలాగైనా సరే క్షమించమని అడుగు. దీప చాలా మంచిది, సీతాదేవి అంత సహనం ఉంది, తను తప్పకుండా నిన్ను క్షమిస్తుంది అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే వంట చేస్తున్న దీప దగ్గరికి సుమిత్ర అయితే వెళ్తుంది. సుమిత్ర దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించు దీప అని క్షమాపణ అడుగుతుంది సుమిత్ర. అప్పుడే అది విని ఒక్కసారే దీప అయితే షాక్ అయిపోతూ, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటమ్మా అని అంటూ ఉంటే, నీ గురించి చాలా తప్పుగా మాట్లాడాను, నిన్ను అవమానించాను, ఇంతకన్నా నాకు ఎలాగా నీకు సారీ చెప్పాలో తెలియడం లేదు అని రెండు చేతులు జోడించి సారీ అయితే చెప్తూ ఉంటుంది సుమిత్ర. అమ్మ మీరేంటమ్మా అలా మాట్లాడుతున్నారు, మీరు నా కన్న తల్లిలాగా, మీరు నాకు క్షమాపణ చెప్పకూడదు అంటూ ఇక దీప అయితే అంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.